హాయ్ అందరికీ. ఒక మూడు నెలల క్రితం నేను ఎనభై కేజీల బరువు ఉన్నాను. కానీ ఇప్పుడు నా వెయిట్ డెబ్బై కేజీలు. పది రోజుల్లోనే నేను ఐదు కేజీలు తగ్గాను. కార్తీక మాసంకి ముందు నెలలో నేను డైట్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఏవో ఒక ఫ్రూట్స్ తీసుకునేదాన్ని. మధ్యాహ్నం కడుపు నిండా రాగి సంగటి విత్ ఎనీ కర్రీ నాకు ఇష్టం వచ్చినంత తినేదాన్ని. అన్నం తింటే త్వరగా ఆకలేస్తుంది, సంగటి అయితే త్వరగా ఆకలి వేయదు అంటారు. అందుకోసం నా డైట్ని అలా ప్లాన్ చేసుకున్నా. ఇక నైట్ కూడా ఏ ఒక ఫ్రూట్స్ తీసుకునేదాన్ని. ఫ్రూట్సే తింటూ ఎలా ఉండటం అని అనుకోవచ్చు, కానీ మనలో ఎలాగైనా తగ్గాలి అని గట్టి సంకల్పం ఉంటే ఉండొచ్చు. అలాగని నచ్చినవన్నీ తినకుండా ఉంటే మనలో డైట్ మీదే విరక్తి వస్తుంది. అందుకోసం వారానికి ఒక చీట్ డే పెట్టుకుని అదొక్క రోజు మనకు నచ్చినవన్నీ తినేయొచ్చు. అలా నేను పది రోజుల్లోనే ఎయిటీ కేజీస్ నుంచి సెవెంటీ త్రీ కేజీస్కు వచ్చాను. అంటే సెవెన్ కేజీస్ పది రోజుల్లోనే తగ్గాను. తర్వాత కొన్ని డేస్ డైట్ చేయలేదు, జంక్ ఫుడ్ కూడా తిన్నాను. అందువల్ల మళ్ళీ సెవెంటీ ఫైవ్కి వచ్చాను. ఇక కార్తీక మాసం వచ్చాక ట్వంటీ డేస్కి కేవలం ఐదు కేజీలే తగ్గాను. ముందులాగా ఉపవాసం చేస్తూ కేవలం మధ్యాహ్నం మాత్రమే తిన్నాను. కానీ ఎక్కువ బరువు తగ్గలేదు. అందుకు కారణం సంగటి మానేసి అన్నం తినటమే. అంటే మిల్లెట్స్ త్వరగా ఆకలి వేయకుండా చేయటమే కాదు, బరువు కూడా ఫాస్ట్గా తగ్గేలా చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.